ఈ హెల్మెట్ల ర్యాలీ జరుపుకుంటున్నాము. మనిషికి యాక్సిడెంట్ అయినప్పుడు ఏ భాగంలో జరిగినా ప్రాణహాని ఉండదు. ముఖ్యంగా తలకు గాయమైతే ప్రాణహాని కలిగే అదొకటే కారణము. ఎంతోమంది హెల్మెట్లు లేక యాక్సిడెంట్లో హెడ్ ఇంజరీస్ అయ్యి చనిపోయిన వాళ్ళు, లేక లైఫ్లో ఇన్వాలిడ్ అయిపోతారు. కాబట్టి అందరూ టూ వీలర్స్లో పోయేవాళ్ళు తప్పకుండా హెల్మెట్ ధరించాలా. పైగా హెల్మెట్ లేకుండా పోయి యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ కూడా కవర్ కాదు. కాబట్టి టూ వీలర్స్ వాడే వాళ్ళు ప్రతి ఒక్కరూ హెల్మెట్లు కంపల్సరీ వేసుకోవాలని. పైగా అది ఒకరిని మెప్పించే కాదు, అది మన ప్రాణానికి ముప్పు కలగకుండా మన సేఫ్టీ కోసము హెల్మెట్లు కంపల్సరీ ధరించాలా. కాబట్టి హెల్మెట్ లేకుండా ఎవరు రెండు టూ వీలర్లలో ప్రయాణం చేయకూడదు.
ద్విచక్ర వాహన చోదకులకందరికీ కూడా తప్పనిసరిగా హెల్మెట్, అదేవిధంగా లైసెన్సు తప్పనిసరి. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒకవేళ ప్రమాద బీమానో లేదంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోర్టు ద్వారా తీసుకోవాలంటే తప్పనిసరిగా లైసెన్సు కావాలా, ఆర్సీ ఉండాలా, అదేవిధంగా హెల్మెట్ ఉండాలా. ఉంటేనే వాళ్ళకి నష్టపరిహారం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవగాహన సదస్సు ద్వారా ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనం కలిగిన వాళ్ళందరూ కూడా హెల్మెట్, లైసెన్సు ప్లస్ ఆర్సీ కూడా అప్ టు డేట్గా ఉండే విధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా మనం చదువుకున్న వారు కాబట్టి, ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళం కాబట్టి సమాజానికి బాగా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే హెల్మెట్ వాడాలి. మనం డ్రైవ్ చేసే వాళ్ళే కాక వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా తప్పకుండా హెల్మెట్ వాడితే సమాజానికి కూడా మన కుటుంబానికి కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. తర్వాత ఈ హెల్మెట్ లేని పక్షంలో యాక్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి లేదు. ఎవరైతే మైనర్లకు ఎవరైతే వెహికల్స్ ఇస్తారో, ఎవరి పేరుతో ఉంటుందో ఓనర్స్, వాళ్ళకు కూడా దాంట్లో ముద్దాయిగా చేర్పిస్తారు. ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చాయి కాబట్టి ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా A1గా చేర్పిస్తారు అందులో. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా స్టూడెంట్స్ ఈ నడమ మధ్య కాలంలో కొద్దిగా స్టూడెంట్స్ అయితే స్పీడ్గా వెళ్ళడం అన్నీ చేస్తున్నారు కాబట్టి ఆ స్పీడ్ లేకుండా హెల్మెట్ తప్పకుండా వాడితే మంచిది. ఎక్కువ మంది పేరెంట్స్ కూడా తెలుసో తెలియక పిల్లలు వాడుతున్నారు కాబట్టి పేరెంట్స్ కూడా దానికి రెస్పాన్సిబిలిటీ అవుతారు. కాబట్టి మైనర్స్కి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు వెహికల్స్ ఇవ్వకూడదు, చట్టం అంగీకరించదు.
సరి ధరించాలా? కొందరు స్టూడెంట్స్ ధరించకుండా ఓవర్ స్పీడ్ పోతున్నారు. ఏమైనా జరిగినాక వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరిపోయేటప్పుడు పిల్లల క్షేమం గురించి వాళ్ళ తల్లిదండ్రులు కూడా హెల్మెట్ వేసుకుని వాళ్ళ పిల్లలు పోయేట్లుగా వాళ్ళు కూడా తగు చర్య తీసుకోవాలా. తీసుకుంటే రేపు ఏమైనా జరిగితే కూడా వాళ్ళ పిల్లలు బాగుండాలని వాళ్ళ తల్లిదండ్రులు కూడా హెచ్చరిస్తున్నాను. హెల్మెట్ లేకుండా వస్తే ఏమైనా యాక్సిడెంట్ జరిగితే హెడ్ ఇంజరీ అయితే ట్రీట్మెంట్స్ లేవు. వేలూరు సిఎంసి, తిరుపతి పోవాల్సి వస్తుంది. చాలా ఎఫెక్ట్ అవుతుంది. హెడ్ బ్లాక్ అయిపోయి చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని తప్పనిసరిగా అందరూ హెల్మెట్ ధరించాలని కోరుతున్నాం.
కూడా హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపాల్సిందిగా కోరుతున్నాను. హెల్మెట్ ధరించడం వల్ల పొరపాటున యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటుంది. ప్రాణం ఉంటేనే మనం ఏదైనా సాధించడానికి వీలవుతుంది. కాబట్టి దానికి తగిన విధంగా మీరందరూ కూడా విద్యార్థులు, ముఖ్యంగా హై స్పీడ్లో వెళ్ళేటువంటి విద్యార్థులు ఉన్నారు. వీరందరూ కూడా హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణహాని నుండి తప్పించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి వాహనం నడపాల్సిందిగా కోరుకుంటున్నాను.